హోమం చేస్తుండగా కళ్ళు తిరిగి పడిపోయిన దీప శివన్నారాయణ భార్య జ్యోత్స్న కార్తీక్కి కూతురుగా రాబోతుందని చెప్పిన గురూజీ. ఇంతకు ఏం జరిగింది అసలు? హోమం చేస్తుండగా దీప కళ్ళు తిరిగి పడిపోతే జ్యోత్స్న అంటే శివన్నారాయణ భార్య జ్యోత్స్న కార్తీక్కి కూతురుగా పుట్టపోతుందని గురువుగారు చెప్పడమేంటి? మరి మాటలు విన్న జ్యోత్స్న ఎలా రియాక్ట్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే హోమానికి అందరూ రావాలని శివనారాయణ పనిని కార్తీక్కి అప్పగించాడు కదా. కార్తీక్ ఒక అడుగు ముందుకేసి జ్యోత్స్న ఈ హోమంలో ఎలాంటి అప్రయత్నం చెయ్యకూడదు అన్న ఉద్దేశానికి వచ్చి జ్యోత్స్నకు ఒక తీపి వార్నింగ్ అయితే ఇస్తాడు. ఎందుకంటే నువ్వు ఇంటి వారసురాలివే కదా, ఈ ఇంట్లో హోమం జరగకూడదు అనుకుంటున్నావా అన్నట్టుగా మాట్లాడి ఇంకా నువ్వు ఇంటి వారసురాలివి కాదేమో అన్నట్టు అనుమానం వచ్చేటట్టుగా మాట్లాడతాడు. ఇంకా కార్తీక అలా మాట్లాడిన తర్వాత జ్యోత్స్నకు అనుమానం కలుగుతుంది. బావ కన్నీ తెలిసే ఇలా మాట్లాడుతున్నాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఈ లోపు లోపలికి వచ్చేసిన జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఏం చేయాలనుకుంటున్నావే అని చెప్పాను కానీ హోమం జరగకుండా ఆపేస్తాను, ఈ ఇంటిలో మనకి ఎలాంటి సంబంధం లేదు, మనకు ఎలాంటి మంచి జరగదు, ఈ ఇంటి వారసురాల్ని నేను కాదు, అన్నీ నాకు తెలుసు, ఏం చేయాలో ఎలా చేయాలో హోమం ఎలా జరగకుండా ఆపాలో అన్నీ నాకు తెలుస్తుంది కదా అని చెప్పి మాట్లాడేసరికి నువ్వు ఇలా ఆలోచించడం మానేస్తే బాగుంటుంది, అలా చేస్తే నీకే ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది అనగాని ఎన్ని ప్రమాదాలనైనా తట్టుకోగలను నేను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త మాట్లాడేసరికి దీని మనస్తత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇది ఎందుకు ఇలా తయారవుతుందో తెలియడం లేదు అని చెప్పి పారిజాతం కాస్త అనుకుంటుంది. అనుకునేసరికి మరుసటి రోజు ఉదయాన్నే హోమమని వెళ్ళి అందరూ నిద్రపోవడానికి కార్తీక్ చెప్పాడు కదా. ఇటు శివన్నారాయణకు అటు కాంచనకు ఇద్దరికి ఒకేసారి నన్ను మర్చిపోయారా, నేను మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి జ్యోత్స్న అంటే శివనారాయణ భార్య కాంచన తల్లి అయిన జ్యోత్స్న ఇద్దరు కళ్ళలోకి వచ్చి చెప్తుంది. అది కాస్త రేపు హోమం జరగబోతుంది కదా వస్తుంది అని అనుకుంటారు. రేపు ఈ విషయం గురించి కాంచనతో మాట్లాడాలి అని శివనారాయణ అనుకుంటాడు. ఇటు నాన్నకు చెప్పాలి అని జో కాంచన కూడా అనుకుంటుంది. ఇంకా ఇద్దరు ఇలా అనుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత అందరూ కూడా హడావిడిగా రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే ఇంకా శ్రీధర్ కుటుంబం అంతా కూడా వస్తారు. ఎందుకంటే కార్తీక్ మన ఇంటికి వచ్చేసేయండి, మన ఇంటి దగ్గర నుంచి కలిసి వెళ్దాము అని చెప్పాడు కదా. సో స్వప్న కాశీ అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. రెడీ అవ్వలేదా అన్నయ్య అని చెప్పాను కానీ నేను రెడీ అయ్యాను, మీ వదిన రెడీ అవుతుంది అని చెప్పనేసరికి ఏంటి వదిన ఇంకా రెడీ కాలేదా అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి రెడీ అయిపోతున్నాను అని చెప్పి అనగానే ఇంకా రెడీ అవుతూ ఉండగా అమ్మ దీప అంటూ కావేరి లోపలికి వస్తుంది. ఏంటి చిన్నత్తయ్య అని చెప్పనేసరికి మెడలో ఒక చిన్న హారం కాస్త తీసి దీప మెడలో వేస్తుంది. వేసేసరికి ఎందుకు అత్తయ్య ఇదంతాను అనగానే అక్కడ హోమం జరగబోతుంది, నీ మెడలో ఏమీ లేదు, మంగళసూత్రాలు కూడా పసుపు తాడే ఉంది, నీ మెడలో చిన్న బంగారం కూడా లేకపోతే ఎలాగా, నీకు అత్తయ్యగా నాకు ఆ బాధ్యత లేదా, ఏ అక్క దీప నా కోడలు కాదా అని చెప్పనేసరికి కాదు అని నేనెలా అంటాను కావేరి, నాకు ఎలా దీప కోడలో నీకు కూడా దీప కోడలే అని చెప్పనేసరికి అయితే అత్తగారిస్తున్నప్పుడు కోడలు వద్దు అని అనకూడదు కదా, తీసుకో దీప, మా పి చిన్నమ్మ మళ్ళీ బాధపడుతుంది అని చెప్పనేసరికి సరే చిన్నత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా హారం కాస్త మెడలో వేస్తుంది. వేసేసరికి చూసావా వదిన, నాకెప్పుడైనా మా అమ్మ ఇలా ఇచ్చిందా అని చెప్పనేసరికి ఇంకా చాలే, ఆడపిల్లలకు ఎన్నిచ్చినా అలాగే తక్కువగానే కనిపిస్తుంది, ఏ రెడీ అయ్యారా అని చెప్పనేసరికి రెడీ అయ్యామనగానే పువ్వులు తీసుకున్నావా అని చెప్పాను కానీ పువ్వులు నేను మాల కట్టాను కా కావేరి, అనసూయక్క ఫ్రిడ్జ్లో పువ్వులున్నాయి చూడు, పువ్వులు ఇవ్వి అని చెప్పాను కానీ ముగ్గురికి కూడా పువ్వులు మాల కట్టినవి ఉంటాయి. ఇంకా ముగ్గురు కూడా పువ్వులకు పెట్టుకుంటారు. పెట్టుకుని సరే బయలుదేరదామని చెప్పాను కానీ ఒక కారులో వెళ్ళలేం కదా కార్తీక్ అని చెప్పనేసరికి తాత ఆల్రెడీ కారు నిన్ననే ఇచ్చాడు మాస్టారు అని చెప్పాను కానీ సరే అయితే బయలుదేరదాం పదండి అని చెప్పాను కానీ ఇంకా అందరు కూడా బయలుదేరి వెళ్తారు. రెండు కారుల్లో సరిపోతారు. రెండు కారుల్లో వెళ్ళేసరికి ఇంకా కాంచన వాళ్ళు రాలేదని శివనారాయణ గుమ్మం దగ్గరికి వచ్చి మరీ తెగ ఎదురు చూస్తూ ఉంటాడు. ఎవరి గురించండి అంతలా ఎదురు చూస్తున్నారు అని చెప్పాను కానీ ఇంకెవరి గురించి కాంచన వాళ్ళు ఇంకా రాలేదు అని చెప్పాను కానీ వచ్చేస్తారులే నాన్న, ఆల్రెడీ నేను కార్తిక్కి ఫోన్ చేశాను, బయలుదేరాము అని చెప్పాడు అని చెప్పాను కానీ మరి ఇంకా రాకపోవడం ఏంటి, కార్తీక్ నాకు పక్కన లేకపోతే నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదురా అని చెప్పనేసరికి వచ్చేస్తారులే అంటూ ఉండగానే ఇంకా కార్లు వచ్చేస్తాయి. వచ్చేసరికి వచ్చేసారు అనగానే అమ్మయ్య కార్తీక్ వచ్చేసాడు, ఇంకా ఏ బాధ లేదు అని చెప్పి ఇంకా దిగే అందరూ కూడా దిగి లోపలికి వచ్చేసరికి నాన్న అని చెప్పాను కానీ అమ్మ కాంచన బాగున్నావా అని చెప్పాను కానీ బాగున్నాను నాన్న, నేను నీతో మాట్లాడాలి నాన్న అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి పద అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంతకీ కాంచనతో శివనారాయణ ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అని పారిజాతం కాస్త ఆతృతగా అనుకుంటుంది. మిగిలిన వాళ్ళకి ఆతృతలు ఉండవు కానీ పారిజాతానికి జ్యోత్స్నకు మాత్రం ఆతృత ఉంటుంది కదా. సో గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసిన తర్వాత చెప్పమ్మా అని చెప్పాను కానీ నాకు కలొచ్చింది నాన్న అనగానే నాకు కలొచ్చింది, కలలో మీ అమ్మ కనిపించింది అనగానే నాకు మా అమ్మ స్వరమే వినిపించింది, నన్ను మర్చిపోయారా, నేను తిరిగి వస్తాను అని చెప్పింది అని చెప్పనేసరికి నాకు ఇదే కల, ఏ టైంకి వచ్చింది అనగానే టైము అని చెప్పి టైం చెప్తుంది. నాకు అదే సమయానికి అయితే మన ఇద్దరి కళల్లోకి ఒక్కసారి మీ అమ్మ వచ్చిందనమాట, ఈ హోమం రోజున మీ అమ్మ ఇంటికి రాబోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే ఈ విషయం నీకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని రాత్రి నుంచి ఒకటే ఆరాట పడుతున్నాను అని చెప్పనగానే నీతో చెప్పడానికి కూడా నాకు అదే ఆరాటంగా ఉంది అని చెప్పి శివన్నారాయణ అంటాడు. సరే అమ్మ కాంచన అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళబోతూ ఉండగా ఒక్క నిమిషం కాంచన అని చెప్పి ఇంకా అక్కడ ఒక చీరను పెడతాడు. చీరను పెట్టి నువ్వు ఇంటి ఆడపడుచువి, నువ్వు ఆ చీర కట్టుకుని బయటికి రా, నేను వెళ్తాను, నేను నీ సహాయం నీకు సహాయం కోసమని అనసూయను పంపించిన అనగానే సరే నాన్న అని చెప్పి చీర నగలు అన్నీ కూడా అక్కడే పెడతాడు. పెట్టేసరికి అనసూయ కాస్త లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసరికి అమ్మ కావేరి అని చెప్పి పిలుస్తాడు శివన్నారాయణ. చెప్పండి అనగానే చెప్పండి ఏంటి, నువ్వు నా కూతురు లాంటి దానివే, నాన్న అని పిలు, నువ్వు నా చిన్న కూతురివి, లోపల కాంచనతో పాటు నీకు కూడా చీర పెట్టాను, వెళ్ళి నువ్వు కాంచన ఇద్దరూ చీరలు కట్టుకురండి, కాంచనకు సహాయం చేయండి అని చెప్పనేసరికి ఇంకా కావేరి కూడా లోపలికి వెళ్తుంది. కావేరికి కాంచనకి చీరలు నగలు కూడా పెడతాడు. పెట్టేసరికి వెళ్ళి కావేరి కూడా రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి చాలా సంతోషపడుతుంది. నన్ను ఆశీర్వదించండి అని చెప్పి కావేరి కాస్త కాళ్ళ మీద పడేసరికి ఎప్పుడూ సంతోషంగా ఉండు, మా కుటుంబంలో నువ్వు ఒక దానివి, ఆ మాట మాత్రం గుర్తుపెట్టుకో, నిన్ను ఈ కుటుంబంలో వాళ్ళు ఎవరు ఏమన్నా నేను మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి కావేరిని చాలా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తాడు శివన్నారాయణ. అయ్యా హోమంలో ఎవరు కూర్చోబోతున్నారు అని చెప్పాను కానీ ఇంకెవరు, నా కొడుకు కోడలే కూర్చుంటారు అని చెప్పాను కానీ ఇంటికి పెద్ద దిక్కు కదా, మీరే కూర్చుని హోమం జరిపిస్తే బాగుంటుంది కదా, హోమం జరిగేది మీ పేరు మీదే, సో మీరే కూర్చుని హోమం జరిపించాలి అనగానే మరి నా భార్య అనగానే మీ రెండో భార్య పారిజాతాన్ని పారిజాతం గారిని కూర్చోబెట్టుకుని హోమం జరిపించండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా ఇద్దరు కూడా కూర్చుని హోమంలో కూర్చుంటారు. ఇంకా పారిజాతం అప్పటి వరకు కూడా శివన్నారాయణ ఏదో చేస్తూ అలా పై పైన మాట్లాడతాడు తప్ప ఇంకా పక్కన శివన్నారాయణ బా పక్కన భార్య స్థానంలో పారిజాతం కూర్చుని హోమం చేయడం తనకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అప్పటి వరకు ఆ కుటుంబంలో ఏదేమైతే నాకెందుకు, ఎవరు ఎలా పోతే నాకెందుకు అన్న ఆలోచనగా ఉన్న పారిజాతానికి ఎప్పుడైతే శివన్నారాయణ పక్కన కూర్చుని ఇంటి శాంతి కోసం హోమం జరిపిస్తుందో చాలా సంబరపడిపోతుంది. లోపల ఏదో చెప్పలేని ఆనందం తన మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఏంటి పారిజాతం, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అనగానే నేను సంతోషంగా ఉన్నట్టు మీ మనసు కనిపిస్తుందండి అని చెప్పనగానే నువ్వు నా పక్కన కూర్చున్నావు, నా మనసు కనిపించదా ఏంటి అని చెప్పనేసరికి ఏమీ లేదండి, మీతో ఇలా మొదటిసారి పక్కన కూర్చుని హోమం జరిపించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అనగానే నేను నీకు ఎప్పుడో భార్య స్థానాన్ని ఇచ్చాను, నువ్వే పట్టించుకోలేదు, గమనించుకోలేదు అని చెప్పి శివనారాయణ చెప్తాడు. ఇంకో హోమం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగా దీప అందరికీ కూడా కూల్ డ్రింక్స్ అవి ఇవి ఇస్తూ ఉంటుంది. స్వప్న కూడా దీపకు సహాయం చేస్తుంది. సహాయం చేసేసరికి రే కార్తీక్ అని చెప్పి పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి తాత అనగానే, ఏంటి దీప స్వప్న అలా పని చేస్తున్నారు, వాళ్ళు ఇంటి కుటుంబ సభ్యులే, పని వాళ్ళను పెట్టమని చెప్పాను పెట్టలేదా అనగానే వాళ్ళు ఉన్నారు తాత అని చెప్పనేసరికి వాళ్ళని ఇవ్వమని చెప్పు, ఈరోజు దీప ఇంటి పని మనిషిగా కాదు నా మనవరాల స్థానంలో ఉంది, అది తెలీదా ఏంటి నీకు, చెప్పాలా అని చెప్పాను కానీ చెప్తాను తాత అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త స్వప్న దగ్గరికి ఇటు దీప దగ్గరికి వెళ్ళి మీరు ఇలా పనులు చేస్తూ ఉంటే తాత నన్ను తిడుతున్నాడు అని చెప్పాను కానీ ఎందుకు బావా అని చెప్పాను కానీ మీరు ఇంటి మనవరాళ్ళంట, అందుకని మీరు ఏ పని చెయ్యకూడదు అని తాత ఆర్డర్ వేశాడు. పని వాళ్ళని పెట్టాను కదా, వాళ్ళ చేత కూల్ డ్రింక్స్ అవి ఇప్పించమని చెప్పాడు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా ఈలోపు పని వాళ్ళని ముగ్గురిని పిలిచి వాళ్ళకి అందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వండి అని చెప్పనేసరికి అందరికీ కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇస్తారు. ఇంకా అందరూ కూడా వచ్చి ఎవరి భర్త పక్కన వాళ్ళు నిలబడి హోమాన్ని తీక్షించు చూ చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి హోమం జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండగానే ఒక్కసారిగా గురువుగారు దీపవంక చూస్తారు. దీపవంక చూసి శివనారాయణ గారు మీకొచ్చిన కల ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పనగానే ఒక్కసారిగా శివనారాయణ షాక్ అవుతాడు. నాకు ఏ కల వచ్చిందో మీకు తెలుసా స్వామి అనగానే కలలోదే నిజంగా జరగబోతుంది శివనారాయణ గారు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే దీప సడన్గా కార్తీక్ పక్కనే కదా నిలబడ్డాడు. అలా కార్తీక్ మీద ఒరిగిపోయి కింద పడిపోబోతుంది. పడిపోబోయేసరికి దీప దీప అంటూ కార్తీక్ పట్టుకుని ఏమైంది దీప ఏమైంది అనగానే కంగారు పడవలసిన అవసరం లేదు, ఏమీ కాదు, మొహం మీద కొన్ని నీళ్లు చల్లి పైకి లేపండి అని చెప్పాను. కానీ ఈ లోపు స్వప్న కాస్త నీళ్లు తీసుకొస్తే మొహం మీద నీళ్లు జల్లుతుంది. సుమిత్ర ఏమైంది దీప ఏమైంది అంటూ మొహం మీద జల్లిన నీళ్లు తన పైట కొంగుతో తుడుస్తూ ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటుంది. అదంతా చూసి జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. ఇంకా అలా చూసేసరికి దీప కళ్ళు కళ్ళు తెరిచి చూస్తుంది. ఏమైందమ్మా అని చెప్పాను కానీ తెలియదు గురువు గారు అని చెప్పనేసరికి నాకు తెలుసమ్మా శివనారాయణ గారు మీ కలలో వచ్చింది నిజమవబోతుంది అని చెప్పాను కదా, కార్తీక్ బిడ్డగానే మీకు మీ భార్య జ్యోత్స్న రాబోతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు స పంతులు గారు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను, కార్తీక్ కూతురుగానే నీ భార్య జ్యోత్స్న రాబోతుంది శివన్నారాయణ గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా శివన్నారాయణకి కాంచనకి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా దశరథికి అనుమానం స్టార్ట్ అవుతుంది. అదేంటి, మా అమ్మ పుడితే జ్యోత్స్న కడుపున కదా పుట్టాలి, దీప కడుపున పుట్టడం ఏంటి? అసలు దీప కడుపున ఎలా పుట్టగలుగుతుంది? మా అమ్మ అంశను పుట్టింది జ్యోత్స్న, మరి జ్యోత్స్న కడుపునే కదా పుట్టాలి అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త అదే ఆలోచనలో ఉంటాడు. ఏంటి మావయ్య ఏం ఆలోచిస్తున్నావు అనగానే నాకు ఒక అనుమానం సందేహం వచ్చిందిరా అని చెప్పనేసరికి దేని గురించి మావయ్య అని చెప్పనగానే జ్యోత్స్న మా అమ్మ అంశను పుట్టింది అనుకున్నాము, మరి మా అమ్మ జ్యోత్స్న కడుపున కదా పుట్టాలి, మరి దీప కడుపున పుట్టడం ఏంటి? దీప కూడా ఈ ఇంటి వారసురాలే కదా మావయ్య అని చెప్పి కార్తీక్ కాస్త నోరు జారుతాడు. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, దీప ఏంటి వారసురాలేంటి అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని చెప్పాను కానీ నేనేం దాస్తున్నాను, నేనేమీ దాయట్లేదు మామయ్య అని చెప్పాను కానీ మరి నువ్వెందుకు అలా అన్నావు అని చెప్పనేసరికి ఏమీ లేదు, నా భార్య అంటే ఇంటి వారసురాలే కదా, ఈ ఇంటి మనవరాలే కదా, నేను మనవడినే కదా, మా నాన్న మా అమ్మమ్మ నా కడుపును పుట్టకూడదా, నాకు బిడ్డగా జన్మించకూడదా, జ్యోత్స్న కడుపును మాత్రమే పుట్టాలా ఏంటి? జ్యోత్స్నను నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను కానీ మా పెళ్లి జరగలేదు, దీపను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది, అందుకని నా కడుపును పుట్టాలని ఆశపడుతున్నట్టుంది అమ్మమ్మ, అందుకు నాకు బిడ్డగా పుట్టబోతుంది, ఇందులో ఆశ్చర్యపడవలసిన అవసరం ఏముంది అనగానే చాలా సంతోషంగా ఉందిరా, కానీ నా కూతురు కడుపున పుట్టుంటే ఇంకా సంతోషపడేవాణ్ణి అనగానే ఏంటన్నయ్య నా కొడుకు నీ కూతురు అంటూ వేరు చేసి మాట్లాడుతున్నావు, అందరం ఒకటి కదా అని చెప్పాను కానీ అలా కాదమ్మా కాంచన అని చెప్పనేసరికి నా నా మనవరాలుగా పుట్టబోతుందమ్మ, నాకు ఇంతకు మించిన సంతోషమేముంది అని చెప్పనేసరికి అరే కార్తీక్ దీపను అలా నిలబెట్టేశావే, కుర్చీ వేసి కూర్చోబెట్టు అనగానే ఆ అవసరం లేదు తాతయ్య గారు అని చెప్పనేసరికి నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, కుర్చీలో కూర్చో, నిలబడి ఉండడం ఏంటి అని చెప్పనేసరికి వెంటనే స్వప్న కాస్త ఒక చైర్ తీసుకొచ్చి దీపను కాస్త కూర్చోబెడుతుంది. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న రగిలిపోతూ ఉంటుంది. నేను ఇంటి వారసురాల్ని అని అనుకున్నాను, నేను అనుకుంటే కాదు పంచభూతాలు అనుకోవాలి, అలా అనుకోలేదు కాబట్టి దీప ఇంటి వారసురాలయ్యింది. ఇప్పుడు జ్యోత్స్న కడుపులో ఆ నానమ్మ పుట్టబోతుందన్న విషయం తెలిసి తాతయ్య ఇంతలా సంతోషపడుతున్నాడు. రేపటి నుంచి దీపను భూమి మీద నిలబడనిస్తారా? దీపను భూమి మీద నడవనిస్తారా? దీపను ఇంకా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇంకా నా జీవితం అయిపోయినట్టే. ఎన్నో ఆశలు కన్నాను, ఎన్నో కలలు కన్నాను, ఈ ఇంటి వారసురాలుగా జీవితాంతం కలిసి ఉండాలనుకున్నాను, కానీ అది జరగడం లేదు అని చెప్పి జ్యోత్స్న కాస్త అక్కడి నుంచి కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న అలా వెళ్ళడం గమనించిన కార్తీక్ వెనకాలే వెళ్తాడు. ఏంటి చిన్న మరదలా, మీ ఆ నానమ్మ నీ కడుపున పుట్టట్లేదు అని అనుకుంటున్నావా? నీ కడుపున పుట్టట్లేదనడానికి నువ్వు పెళ్లి పెటాకులు చేసుకోకపోతే ఎలా పుడుతుంది? నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి దీప కూడా తన మనవరాల్లాంటి మనవరాలే కాబట్టి తన కడుపున పుడుతుంది అనగానే దీప ఎలా మనవరాలవుతుంది బావా అని చెప్పాను. కానీ నా భార్య మరి మా అమ్మమ్మకు మనవరాలు కాకుండా ఏమవుతుంది అని చెప్పనేసరికి బావకు నిజం తెలుసా తెలీదా? తెలిసి ఇలా మాట్లాడుతున్నాడా, తెలియక ఇలా మాట్లాడుతున్నాడా? బావ మాట్లాడే ప్రతి ఒక్క మాట ఏదో తేడాగా అనిపిస్తుంది. బావ నిజంగానే తెలిసి నిజం తెలిసే మాట్లాడుతున్నాడో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఏంటి చిన్న మరదలా, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఆలోచిస్తూనే ఉన్నావు అని చెప్పనేసరికి నేనేమీ ఆలోచించడం లేదు బావా అని చెప్పాను. కానీ నాకు తెలుసు ఈ హోమం ఎలా ఆపాలి అని ఆలోచిస్తున్నావు కదా. హోమం గనక ఆగడానికి నువ్వు ఏ మాత్రం ప్రయత్నించినా నాలో నువ్వు ఎప్పుడు చూడని కార్తీక్ను చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ హోమం ఇంటి శ్రేయస్సు కోసం, ఇంట్లో వాళ్ళు సంతోషం కోసం, శాంతి కోసం జరిపిస్తున్నారు. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో హోమం ఆపాలని ప్రయత్నిస్తే మాత్రం నీ నస్సలు ఊరుకోను. కార్తీక్లో మరో కార్తీక్ను చూడాల్సిన పరిస్థితి తీసుకురావద్దు జ్యోత్స్న. ఇది నీకు వార్నింగ్ అనుకుంటావో ఏమనుకుంటావో నీ ఇష్టం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే చాలా బాగుంటుంది. ఆట మొదలు పెట్టాలి అని చూసావనుకో, ఆటను కాదు నీ తోకను కత్తిరిస్తాను అంటూ కార్తీక్ కాస్త వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఏంటి బావ ఎలా మాట్లాడుతున్నాడు, ఈ రకంగా బావ మాట్లాడుతున్నాడేంటి? నేను నిజంగానే హోమం ఆపితే ఏదైనా చేసినా చేస్తాడు. నేను ఈ ఇంటి వారసురాలను కాదు అన్న విషయం బావకు తెలిసిందని నాకు అనిపిస్తుంది. ఒకవేళ గనక నేను ఈ హోమం ఆపేనే అనుకో, బావ ఖచ్చితంగా నా గురించి బయట పెట్టేసినా పెట్టేస్తాడు. ఎందుకంటే దీప్ నా గురించి తెలిసిన బావకు దీపే ఇంటి వారసురాలన్న విషయం కూడా తెలిసే అవకాశం ఉంది. అలాంటి తప్పుడు తన భార్యకు క్షేమం కాదు అని అనుకుని ఖచ్చితంగా గొడవ చేస్తాడేమో. అలా ఎందుకు చెయ్యాలి, సైలెంట్గా ఉండడమే మంచిది అనుకుని ఆలోచిస్తూ ఉండగా ఇంకా పారిజాతం కాస్త జ్యోత్స్నను పిలుస్తుంది. పిలిచేసరికి జ్యోత్స్న వస్తుంది. ఏం చేస్తున్నావో, ఏం ఆలోచిస్తున్నావో అనగానే ఏమీ లేదు గ్రాని అనగానే హోమం ఆపాలని మాత్రం ప్రయత్నించుకో, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఈ సంతోషాన్ని నాశనం చెయ్యకు జ్యోత్స్న, దయచేసి చెప్తున్నాను అని చెప్పనేసరికి సరే నేనేమీ చేయను అని చెప్పి ఇంకా పారిజాతం బా పారిజాతంతో కూడా చెప్తుంది. ఇదేంటి ఇటు బాబా హోమం ఆపొద్దంటున్నాడు, ఎప్పుడూ లేనిది గ్రానీ కళ్ళల్లో ఎంత సంతోషం కనిపిస్తుంది, పైగా తెగ సంబరపడిపోతుంది. ఏం చేయాలి, హోమం ఆపాలా వద్దా అన్న ఆలోచనలో ఉంటుంది జ్యోత్స్న అయితే. ఆలోచనలో ఉండేసరికి ఇంకా హోమం గురించి ఆలోచించకుండా ఉండడమే మంచిదేమో అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఇంకా హోమం అయిపోయిన తర్వాత మీ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బొట్టు పెట్టి వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకి బట్టలు ఇచ్చి పంపించండి. పసుపు కుంకాలు ఇచ్చి చీర సారే పెట్టి పంపిస్తే వాళ్ళు మనసు సంతోషంగా ఉండడంతో పాటు ఈ ఇంటికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పనేసరికి మరి ఈ ఇంటికి ఒక ఉపద్రవం రాబోతుంది అని చెప్పారు అనగానే హోమం అయ్యి బంధువులంతా ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వచ్చి మీకు ఆ విషయం చెప్తాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా శివన్నారాయణ దశరథిని పిలుస్తాడు. అర్జెంటుగా ఎంతమంది ఉంటే అంతమందికి బట్టలు తెప్పించు దశరథ అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఇంకా సుమారుగా ఎంతమంది ఉంటారో చూసుకుని వెంటనే మగవాళ్ళకి పట్టు పంచె అవి తెప్పించి ఆడవాళ్ళకి పట్టు చీరలు తెప్పిస్తాడు. తెప్పించేసరికి శివన్నారాయణ పక్కన పారిజాతం నిలబడి మగవాళ్ళకేమో శివన్నారాయణ ఇవ్వడం, ఆడవాళ్ళకేమో పారిజాతం బొట్టు పెట్టి మరీ ఇవ్వడం చాలా సంబరాన్ని తీసుకొస్తుంది పారిజాతానికి. ఆ ఇంటి కోడలుగా, ఆ ఇంటి అత్తగారిగా తన హోదా దర్పం అక్కడే కనిపిస్తుంది కదా పారిజాతానికి. సో చాలా సంబరపడిపోతూ ఇంకా ఆనందపడిపోతుంది. ఏంటి పారు, నీ ముఖంలో ఏదో తెలియని సంతోషం తేజస్సు కనిపిస్తుంది అనగానే, అవునరా, మీ తాత పక్కన ఇలా మీ తాత భార్య స్థానంలో పక్కన నిలబడి ఇలా చేయడం నాకు చాలా సంతోషాన్ని అనిపిస్తుంది అనగానే, ఈ సంతోషం ఎప్పుడూ ఉండాలి అంటే నేను చెప్పినట్టు చెయ్యి, ఎప్పుడూ ఇలానే ఉంటుంది అని చెప్పాను కానీ, ఏంట్రా అది అని చెప్పాను కానీ, చేసే నీకు తర్వాత చెప్తాను, నేను చెప్పినట్టు చేస్తే ఎప్పుడూ తాతయ్య నిన్ను భార్యగానే చూస్తాడు, భార్యగానే గౌరవిస్తాడు, నీ మాటకు కూడా విలువనిస్తాడు. ఆ విలువను నువ్వే పోగొట్టుకుంటున్నావు అనగానే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, ఖచ్చితంగా నీ మాట వింటాను అని చెప్పి పారిజాతం చెప్తుంది. సరే ఈ హడావిడి అయిపోయిన తర్వాత కలిసి మాట్లాడదాము అని చెప్పాను కానీ సరేరా అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త చాలా సంతోషంగా వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి ఇంకా చీర పం చీరలు ఇస్తుంది. ఇంకా అందరూ కూడా అయిపోతారు. అందరినీ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వచ్చి ఆశీర్వాదం తీసుకుని అక్షింతలు వేయించి అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళొస్తానని వాళ్ళకు వాళ్ళు ఏమేం వరుసలతో పిలుస్తారో ఆ వరుసలతో పిలిచి శివన్నారాయణకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా చివరికి మిగిలింది శ్రీధర్ ఫ్యామిలీ, కార్తిక్ ఫ్యామిలీ, వీళ్ళు మాత్రమే ఉంటారు. వీళ్ళకు కూడా బట్టలు ఇవ్వండి అనగానే మాకెందుకులే తాత అని చెప్పనేసరికి, మీరు మా కుటుంబ సభ్యులే కదా, అందరికీ ఇచ్చినప్పుడు వాళ్ళకి కూడా ఇవ్వాలి అని చెప్పి అందరికీ కూడా ఇస్తారు. ఇచ్చేసరికి కావేరికి కూడా మళ్ళీ ఇవ్వడంతో ఆల్రెడీ ఇచ్చారు కదా నాన్న అని చెప్పనగానే, అది అప్నా నాకు నీ మీద ఉన్న ప్రేమతో ఇచ్చాను, ఇది హోమం అయిన తర్వాత పంతులు గారు ఇవ్వమన్నారు కాబట్టి ఇస్తున్నాను అని చెప్పి అందరికీ కూడా బట్టలు పెట్టిన తర్వాత, సరే మీరు బయలుదేరండి, కార్తీక్ దీప మీరు మాత్రమే ఉండండి అని చెప్పాను. కానీ సరే మామయ్య, శ్రీధర్ కాంచనా వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర దిగపెట్టేసేయ్ అని చెప్పనేసరికి నేను డ్రాప్ చేసి వస్తాను తాత అని చెప్పాను. కానీ సరే వీలైనంత తొందరగా రా, పంతులు గారు వచ్చే సమయం అయింది అని చెప్పనేసరికి సరే అని కార్తీక్ కాస్త తీసుకువెళ్తాడు. పంతులు గారు కాస్త రానే వస్తారు. రావడంతో ఈ ఇంటి వారసురాలికి ఈ ఇంటికి ఒక ఉపద్రవం రాబోతుంది అని చెప్పాను కదా, ఈ ఇంటికి రాబోతున్న ఉపద్రవం ఏంటంటే దీప కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం అడుగడుగునా పొంచి ఉన్నాయి. తను కడుపుతో ఉంది కాబట్టి తనను కంటికి రెప్పలా చూసుకోవాలి. తన కడుపులో ఉన్నది నీ భార్య జ్యోత్స్న కాబట్టి మీరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మాట్లాడేసరికి నా మనవరాల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అనగానే అదే మాట మీద ఉండండి శివన్నారాయణ గారు, మీ మనవరాల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఏ చిన్న లోటు జరగకూడదు. అలాగే జ్యోత్స్నకు కూడా వీలైనంత తొందరలోనే పెళ్లి చేసి పంపిస్తే ఈ ఇంటికి ఇంకా ఎలాంటి ఉపద్రవాలు వచ్చే అవకాశం లేదు అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి ఇంకా సరే అని పంతులు గారు కాస్త వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ దగ్గరికి వచ్చి పారిజాతం అడుగుతుంది, మీ నా మీ తాత పక్కన ఎప్పుడూ భార్య స్థానంలో నేను ఉండాలి అంటే ఏం చెయ్యాలరా చెప్పరా, చెప్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పనేసరికి చెప్తాను, మరి నేను చెప్పినట్టే చేస్తావా అనగానే తప్పకుండా చేస్తానురా, నువ్వు ఏం చెప్తే అది ఖచ్చితంగా తప్పకుండా చేస్తాను అంటూ ఇంకా పారిజాతం అనేసరికి అయితే జ్యోత్స్నకు పెళ్లి చెయ్యి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను. కానీ ఎంతైనా నీ మనవరాలు కదా, నువ్వు చెప్పినట్టే వింటుంది కదా జ్యోత్స్న, అందుకే జ్యోత్స్నకు పెళ్లి చేయడానికి ఒప్పించు గ్రాని పారు, జ్యోత్స్న పెళ్ళి నీ చేతుల మీద జరిగి నువ్వు ఒప్పిస్తే ఒప్పుకుంటే తాత ఎప్పటికీ నిన్ను భార్యగా తన గుండెల్లో పెట్టుకుని చూస్తాడు. మా అమ్మమ్మని ఏ రకంగా చూస్తున్నాడో నిన్ను కూడా అంతే ప్రేమతో చూస్తాడు తాత. నువ్వు ఈ ఇంటి మనిషిలాగా ఈ ఇంటి బాధ్యతను పంచుకున్న దానిలా మారితేనే మా తాత నిన్ను భార్యగా అనుకుంటాడు. ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా కా పారిజాతానికి చెప్పేసరికి చాలా పెద్ద టాస్కే ఇచ్చావరా. నా పసుపు కుంకాలు నా భర్త ప్రేమను పొందడానికి నా మనవరాలికి పెళ్లి చేయమంటున్నావు. నువ్వు చెప్పింది మంచిదేలే, మరి అది ఒప్పుకోవాలి కదా అనగానే అదంతా నువ్వు చూసుకోవాలి గ్రాని పారు, నువ్వు ఆలోచించుకోవాలి జ్యోత్స్నను ఎలా ఒప్పించాలి, ఏ రకంగా ఒప్పించాలి అని. అది నువ్వు చూసుకుంటే అంతా మంచి జరుగుతుంది అని చెప్పనేసరికి సరే అయితే నేనే చూసుకుంటాను, ఖచ్చితంగా నేనే చూసుకుంటాను. జ్యోత్స్నలో మార్పు వచ్చేటట్టు చే చేయడంతో పాటు ఇంకా దీపను కాపాడుకోవాలి అన్న ఉద్దేశం కార్తీక్ మీద కూడా పడుతుంది. ఇంకా కార్తీక్ దీపను అస్తమాను ఇక్కడికి తీసుకురావద్దు అని చెప్పి శివన్నారాయణకి చెప్తాడు. శివన్నారాయణ చెప్తాడు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు తాత, దీపని ఇక్కడికి తీసుకురావద్దు అనగానే వద్దు, దీపాన్ని చూడాలని అనిపించినప్పుడు నేనే అక్కడికి వెళ్తాను, దీప ఈ వాతావరణంలో ఉండడం అంత మంచిది కాదు అని చెప్పనేసరికి అయితే ఇప్పుడు దీపని ఏం చేయమంటారు అనగానే ఇంకా నేను ఆలోచిస్తాను ఏం చేయాలో, ముందు దీపని తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త చెప్తాడు. చెప్పేసరికి దశరథ అని చెప్పి దశరథని పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి నాన్న అని చెప్పాను కానీ దశరథ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకున్న తర్వాత సరే నాన్న మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయండి అనగానే సరే రా చెల్లెల్ని చూసి చెల్లెలింటికి వెళ్ళొద్దామనగానే సరేనని ఇంకా దశరథు శివనారాయణ ఇద్దరు కావేరి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి ఏంటి నాన్న అని చెప్పాను కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి, ఇది నీకు సంతోషాన్ని ఇస్తుందని అనుకోను కానీ నా తృప్తి కోసమని అనుకో. ఏంటి నాన్న అది అనగానే మీరు మళ్ళీ ఆ పాతింటికి వెళ్ళిపోవాలి, దీప కడుపులో నా భార్య పురుడు పోసుకోబోతుంది, సో దీపకు ఎలాంటి కష్టం రాకూడదు, ఆ ఇంటికి వెళ్ళిపోండి, అక్కడే అన్ని సౌకర్యాలు ఉంటాయి. అయినా నిన్ను నా కూతురుగా క్షమించి నీతో ఇంత ప్రేమగా ఉన్నప్పుడు ఆ ఇంటిని నీకు ఇవ్వాలని అనుకున్నాను, కానీ సరైన సందర్భం లేక ఇవ్వలేకపోయాను. అందుకే ఈరోజు నీ ఆ సందర్భం వచ్చింది కాబట్టే నీ ఇల్లు మళ్ళీ నీకే ఇచ్చేస్తున్నాను అంటూ ఇంకా శివన్నారాయణ చెప్తాడు. అవును చెల్లమ్మ అని చెప్పి దశరథ్ కూడా చెప్తాడు. కార్తీక్ ఆ విషయం చెప్పేసరికి వద్దు అంటాడు. కానీ శివన్నారాయణ మాటని ఎదిరించడం కార్తీక్ అంతగా ఇష్టం ఉండదు. పైగా ఇప్పుడు శివన్నారాయణ చక్కగా మారాడు కాబట్టి కార్తీక్ కూడా సరే అన్నట్టుగా మాట్లాడి ఇంకా సరే అని వెంటనే ఆ ఇంటిని తీసుకుంటారు. దీప వాళ్ళందరూ కూడా ఆ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న మాత్రం ఏం చేయాలి, దీప కడుపులో ఉన్న బిడ్డను ఎలా అంతం చెయ్యాలి అన్న ఆలోచన మీదే ఉంటుంది. దీపకు రోజు రోజుకి నెలలు నిండడం జరుగుతూ ఉంటూ ఉంటాయి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జ్యోత్స్న దీప కడుపున పుట్టాలని మీరు కూడా కోరుకుంటే, అలాగే ఎప్పటికప్పుడు జ్యోత్స్నకు కార్తీకు ఏదో ఒక షాకు ఇవ్వాలని కోరుకుంటే వీడియోని వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో.